దేశవ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. మహారాష్ట్రలో వర్ష బీభత్సంలో పదహారు మంది మృతి చెందారు. ఐదు రోజులుగా మహారాష్ట్రలో కుండపోత వానలు పడుతున్నాయి. కేరళలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంటోంది. కేరళ, మేఘాలయ, అస్సాంలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. తమిళనాడు, పుదుచ్చేరికి ఆరెంజ్ అలర్ట్, తెలుగు రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. నిన్న వాయుగుండం తీరం దాటింది. నైరుతి ప్రభావంతో కోస్తాల పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంటోంది. తెలంగాణలో మూడు రోజుల పాటు మోస్తరు వానలు కురవనున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎస్ మొత్తంగా దేశవ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంటోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ ప్రవీణ్ జరుగుతున్నారు. ప్రవీణ్, ఇంకా ఏ ఏ ప్రాంతాలకు ఎక్కువ ఎఫెక్ట్ అని చెప్తున్నారు? ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు?
ఎస్ సతీష్, అయితే చూసుకుంటే మొత్తం టోటల్గా బంగాళాఖాతంలో మొత్తం టోటల్గా ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది కాబట్టి అదేవిధంగా చూసుకుంటే ఋతుపవనాలు గిట ఒక వారం రోజుల ముందు రావడం జరిగింది. అయితే ఎప్పుడు సాధారణంగా ఋతుపవనాలు జూన్ నెల ఫస్ట్ వీక్లో వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మే మాసం ఉందో మే మాసం లాస్ట్ వరకే ఋతుపవనాలు దేశంలోకి ప్రవేశించాయి కాబట్టి ఈ యొక్క ఋతుపవనాల ప్రభావం వలన విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అటు మహారాష్ట్ర, పూణే మహా అయితే మహారాష్ట్రలో మొత్తం పూణే, ముంబై ప్రాంతాలలో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ యొక్క వర్ష బీభత్సవానికి మొత్తం పదహారు మందికి కూడా అక్కడ చనిపోవడం జరిగింది. అదేవిధంగా కేరళ కూడా, కేరళ తమిళనాడులో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కేరళ తమిళనాడుతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే దక్షిణ తెలంగాణ, ఇటు ఉత్తర తెలంగాణ రెండులో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో మూడు రోజులు తెలంగాణకు భారీ వర్ష సూచన గిట వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో ఈ అన్ని టోటల్గా చూసుకుంటే మహారాష్ట్రలో చాలా చాలా వరకు వర్షపాతం కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మహారాష్ట్ర ప్రజలకు అలర్ట్ కూడా జారీ చేశారు. మహారాష్ట్ర ప్రాంతానికి రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇదైతే ఏదైతే కేరళ పుదుచ్చేరి ఉంటుందో కేరళ పుదుచ్చేరికి అయితే ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణ ప్రాంతానికి ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ను కూడా అయితే వాతావరణ శాఖ ఇప్పటికే జారీ చేసిన నేపథ్యంలో తెలంగాణలో రాబోయే మూడు రోజులు విస్తారంగా వర్షాలు కురుస్తాయి, అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కూడా కురుస్తాయి అంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో మొత్తం టోటల్గా చూసుకుంటే ఈ నైరుతి నైరుతి ప్రభావం వలన అయితే రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అయితే అవకాశం ఉందంటూ కూడా చెప్తుంది. కాబట్టి అయితే మరికొన్ని జిల్లాలు తెలంగాణ చూసుకుంటే మొత్తం టోటల్గా కొన్ని జిల్లాలో ఎల్లో అలర్ట్, కొన్ని జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ కూడా నడుస్తుంది. కాబట్టి ఉదాహరణ ఇక మనం చూసుకుంటే వికారాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, మహబూబ్ నగర్ కానీ ఈ ప్రాంతంలో ఎక్కువగా వర్షపాతం నమోదవుతుందంటూ వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో ఆ యొక్క జిల్లాలతోని ఇప్పటికే సమీక్షలు కూడా నిర్వహించారు. కాబట్టి వాతావరణ శాఖ వాతావరణం ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలంటూ, అదేవిధంగా ఇక హైదరాబాద్ ప్రాంతంను చూసుకుంటే కూడా హైదరాబాద్లో జిహెచ్ఎంసీతో పాటు డిఆర్ డిఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సమీక్షలు కూడా అధికారులు ఇటు అయితే అయితే నాయకులతోని కూడా సమీక్షలు ఏర్పాటు చేశారు. కాబట్టి అధికారులు కూడా అలర్ట్గా ఉన్నట్టు తెలుస్తుంది. సతీష్.
Right, thank you Praveen.